జగదంబను ఆరాధించే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ప్రసిద్ధ క్షేత్రం ఇది. దక్షయజ్ఞం జరిగిన ప్రదేశం ఇక్కడే. సతీదేవి ఆత్మార్పణ గావించిన యజ్ఞకుండం ఇక్కడే. గంగానది పరవళ్లు తొక్కేది ఇక్కడే. మానసాచండీదేవిల నివాసం ఇక్కడే. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూమిపై పాదం మోపిన నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటి ఈ ప్రదేశమే. మన శరీరానికి ఆత్మ ఎలాంటిదో అలానే అష్టాదశ శక్తిపీఠాలకు ఆత్మపీఠం మాయాపురిలోని మాయాదేవి శక్తిపీఠం. సప్త మోక్షధామాల్లో ఒకటిగా ఉన్న ఈ మాయాపురి క్షేత్రం ఎలా ఏర్పడింది, ఆలయ విశేషాలు, పురాణాంతర్గత విషయాలు తెలుసుకుందాం. దక్షయజ్ఞ సమయంలో అమ్మవారి శరీర భాగాలు పడిన చోట శక్తిపీఠాలుగా ఏర్పడినాయి. అవి నూట ఎనిమిది శక్తిపీఠాలుగా వెలిసినాయి. అరవై నాలుగు అని కొందరంటారండి. అయితే అందులో యాభై మూడు ముఖ్య శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో యాభై ఒక్క శక్తిపీఠాలు భారతదేశంలో, ఒక శక్తిపీఠం పాకిస్తాన్లో, ఒక శక్తిపీఠం నేపాల్లో ఉన్నట్లుగా మనకి చెబుతారు. వీటిలో అత్యంత మహిమాన్విత శక్తిపీఠాలు అష్టాదశ శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాలన్నిటికీ ఆత్మపీఠమే ఈ మాయాపురిలోని మాయాదేవి శక్తిపీఠం. మాయాదేవి శక్తిపీఠం దర్శించాలంటే మనము భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న హరిద్వార్కి వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఆలయ విశేషాలు ఇక్కడ పురాణ గాథ తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ మాయాదేవి శక్తిపీఠం ఎలా ఏర్పడిందో చూద్దాం. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం నిర్వహించి తలపెట్టాడు. ఈ యజ్ఞానికి అండపిండ బ్రహ్మాండాల్లోని వారందరికీ ఆహ్వానాలు అందుతాయి. కానీ తన ముద్దుల కూతురు సతీదేవిని అల్లుడు శివుని ఆహ్వానించలేదు. ఇందుకు కారణం విష్ణుభక్తుడైన దక్షునికి శివునిపై ద్వేషం. ఒక ప్రజాపతి ఒక శ్మశానవాసిని పిలవటానికి ఇష్టపడకపోవడం.
కూతురు సతీదేవిని కూడా తన ఇష్టానికి భిన్నంగా వివాహం చేసుకున్న కారణంగా తాను చేసే యజ్ఞానికి ఆహ్వానించలేదు. సతీదేవి పుట్టింటిపై ఉన్న మమకారంతో తన తండ్రికి తనపై వాత్సల్యం ఉంటుందని పిలవకపోయినా యజ్ఞానికి వెళతానని పట్టుబట్టి భర్త వద్దని వారించినా తను యజ్ఞశాలకు చేరుకుంటుంది. సతీదేవి తన భర్తను యజ్ఞానికి పిలవకుండా చేసిన అవమానాన్ని, తన తండ్రి చేసిన తప్పుని నిలదీసే ప్రయత్నం చేస్తుంది. తన తల్లిని, చెల్లెళ్లను, పెద్దలను అందరినీ వేడుకుంటుంది. ఎవ్వరూ సతీదేవిని ఆదరించలేదు. ఆ అవమానం తట్టుకోలేక తిరిగి తన భర్త వద్దకి వెళ్ళలేక సతీదేవి ఆ యజ్ఞకుండంలోనే దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ సమయంలో సతీదేవి ఆత్మ కొంతసేపు ఇప్పుడు మనం చూస్తున్న మాయాదేవి మందిర ప్రదేశంలో శివునికై ధ్యానం చేసింది. విషయం గ్రహించిన శివుడు సతీదేవి ఆత్మ ఉన్న ప్రదేశానికి వచ్చి చూసి అత్యంత ఉగ్రుడవుతాడు. ఆ సమయంలో తన కనుబొమ్మల నుంచి రెండు వెంట్రుకలు రాలిపడి వీరభద్రులుగా పుట్టి దక్షుడు చేస్తున్న యజ్ఞాన్ని ధ్వంసం చేస్తారు. శివుడు మహోగ్రుడై సతీదేవి శరీరాన్ని పట్టుకొని విలపిస్తూ ఉండటంతో కొంతకాలం సృష్టిచక్రం ఆగిపోతుంది. సమస్త జీవులు పుట్టడమే కాని లయం అవడం లేదు. నవగ్రహాలు పనిచేయలేకపోతున్నాయి. భూమాత భారంతో తల్లడిల్లిపోతోంది. ఆ సమయంలో లయకారకుడైన శివునికి ఎవ్వరూ చెప్పలేని స్థితి ఏర్పడింది. ఈ పురాణ గాథ జరిగిన తరువాతే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అనే నానుడు వచ్చిందని పెద్దలు చెప్తారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు విష్ణువును సంప్రదించగా విష్ణువు తన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేయడంతో ఆ ఖండిత భాగాలు పడిన చోటే శక్తిపీఠాలుగా ఏర్పడినాయి. సతీదేవి ఎక్కడైతే పూర్తి శరీరంతో ధ్యానం చేసిందో, అంటే ఆత్మ కూడా ప్రవేశించింది కదా, అక్కడ పూర్తి బా బాడీ ఉన్నట్టే లెక్క మనకి, పూర్తి శరీరం అక్కడే మాయాదేవి శక్తిపీఠంగా ఏర్పడింది. ఈ శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాలకు ఆత్మపీఠంగా ఈ పీఠాన్ని దర్శిస్తే అన్ని శక్తిపీఠాలను దర్శించిన శక్తి ఉంటుందని పురాణాంతర్గత రహస్యం. ఇక్కడ వెలసిన అమ్మవారు మాయాదేవిగా విష్ణు మాయాజాలంతో వెలసిన మాయాపురిలో సప్త మోక్షధామాల్లో ఒకటిగా వెలసిల్లుచున్నది. ఈ దేవాలయంలో అమ్మవారు చిద్విలాసంతో కూడి ఆ కుడి ఎడమల కామాఖ్య అమ్మవారి రూపాలు కలిగి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, మోక్షమార్గానికి దారి చూ చూపే మాయాదేవిగా హరిద్వార్లో నెలకొని ఉన్నది.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
ఈ దేవాలయంలో అత్యంత ప్రశాంత వాతావరణంలో అతి ప్రాచీన స్థల వృక్షాన్ని కలిగి భారతదేశంలోని మొదటి యోని రూపంలో ఉన్న యజ్ఞకుండం ఇక్కడేనని, రెండవ యోనికుండం అస్సాంలోని యజ్ఞకుండంగా స్థల పురాణం. అయితే ఈ శక్తిపీఠాలకి సంరక్షణ సంరక్షణగా శివుడు భైరవుల్ని ఏర్పాటు చేశారట. అందుకనే శక్తిపీఠాలు దర్శించిన వారు తప్పక భైరవ మందిరాన్ని దర్శిస్తేనే ఫలితం ఉంటుందని చెప్పారు. అయితే ఈ దేవాలయంలోనే లోపలికి వెళ్తే కనుక అక్కడ లింగాకారంలో ఉన్న ఆనంద భైరవుని దర్శనం చేసుకోవచ్చు. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఈ కాలభైరవాష్టకాన్నండి మనకి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించారు. ఇది ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో నేను పెడతానండి. అది మా మేనకోడలు పాడింది, ఒక్కసారి అయితే వినండి అది. తర్వాత ఇదే దేవాలయంలో ఇక్కడ శివును, మిగిలిన దేవీ దేవత ఆలయాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. మాయాదేవి ఆలయంలోని యజ్ఞశాలలో నిత్యం యజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు, ఎవరైనా హోమం చేయించుకునేవారు తమ గోత్రనామాలు ఇస్తే అక్కడ వారి పేరుతో ఆ డేట్లో హోమం నిర్వహిస్తామని, ప్రసాదం అయితే పంపడం వీలు కాదని మాత్రం ఆలయ పెద్ద చెప్పారండి. హరిద్వార్ అనేది అన్ అనగానే హరిద్వార్ అనగానే మనందరం గంగాహారతి లేకపోతే మానస చండీదేవి ఆలయాలు, రేపుల గురించి ఎక్కువ మాట్లాడుకుంటాము. కానీ మాయాదేవి శక్తిపీఠాన్ని దర్శించరు. ఎందుకంటే ఇక్కడ మనకి చాలామందికి తెలియదు అనమాట ఈ ప్రదేశము. తర్వాత ఇక్కడే దక్షయజ్ఞం జరిగిన ప్రదేశం కూడా ఉందన్నమాట. అది నెక్స్ట్ నేను చెప్తున్నాను అనమాట. సో సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల అందరూ ఇక్కడ ఈ దేవాలయాన్ని సందర్శించలేకపోతున్నారండి. అంతేకాకుండా ఇక్కడ దక్షయజ్ఞం జరిగిన ప్రదేశం దక్షకుండు, తర్వాత సతీదేవి అగ్నికి ఆహుతి అయిన సతీకుండు ప్రదేశాలు కూడా ఇక్కడ మాయాదేవి ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయన్నమాట.
దక్ష యజ్ఞ చేసిన ప్లేస్ ఇది టెంపుల్.
ఇక్కడే దక్షుని నివాస నివాస ప్రదేశము, తర్వాత సతీదేవి జన్మించిన ప్రదేశంలో కూడా అమ్మవారిని అక్కడ ఉన్నాయన్నమాట. ఆ విగ్రహాలు అవి ఆ దేవాలయాలుగా కట్టి ఉన్నాయన్నమాట ఆ ప్రదేశాలు. సతీదేవి ఇక్కడ దశ మహావిద్యల మందిరం కూడా ఉందండి. అత్యంత ప్రాచీన శివలింగాలు, ఆంజనేయ స్వామి ఈ దేవాలయాల్లో మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. చాలా పురాతన దేవాలయం, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. పక్కన దక్షకుండ, అక్కడే మనం కాళ్ళు అది కడుక్కోవచ్చు, చాలా బాగుంది అదనమాట. ఆ దగ్గరలోనే వీరభద్రేశ్వర ఆలయం కూడా ఉంది. చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయండి, చుట్టుపక్కల అయితే ఉన్నాయి ఆలయాలు. అయితే ఈ హరిద్వార్లో చూడవలసిన మిగతా ప్రదేశాలు, హరిద్వార్ ఎక్కడ ఉన్నది మొదలైన వివరాలతో మరో వీడియోలో కలుద్దామండి. స్వస్తి.